కలెక్టర్ గారి పని అయిందో లేదో కానీ తెలియదు. ఇంకా ఎక్కడికి వెళ్ళారో ఏమో. ఈయన గారు వచ్చేదాకా నాకేదో తెలియని తెలియని భయం కలుగుతుంది. ఎవరు మీరా? భయపడ్డాను తెలుసా?
ఏయ్ ఏంటో ఈ గద్వాల మహారాణికి భయమా? నెవర్.
సరే గాని మీరు వెళ్ళిన పని ఏమైందండి?
సక్సెస్. ఆ కలెక్టర్ గారు చాలా మంచివారు, అడగగానే గ్రాంట్ శాంక్షన్ చేశారు. రేపే వెళ్ళి మనము ఆ దుర్గమ్మ తల్లి ఆలయానికి రోడ్డు పనులు ప్రారంభించుకోవచ్చు.
పోనీలేండి, చాలా సంతోషంగా ఉంది. నిజంగా కలెక్టర్ గారు చాలా మంచివారు. మీ ఆశయం నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ దుర్గమ్మ తల్లికి కోరుకుంటున్నానండి. ఆ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు ఉండేదాకా మీ ఆశయాలు ఎప్పుడు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ ఆనంద సమయంలో తీయని ముద్దు కౌగులి ఇవ్వచ్చు కదా.
ఆ ఆగండి ఆగండి, అబ్బా ఆగండి. ముందు మీరు వెళ్ళి స్నానం చేసిరండి, అప్పుడు రాత్రికి అన్నీ ఇస్తాను, సరేనా?
ఇప్పటిదాకా ఆగవలసిందేనా? ఇప్పటి వరకు ఆగాల్సిందేనా?
అయ్యగారికి కావాలి అంటే ఆగాల్సిందే బాబోయ్.
ఆగే మూళ్ళో లేను, నా కౌగుల్లో ఒదిగిపోయి నా కోరిక తీర్చు. ఆ తర్వాత శ్రీమతి గారు చెప్పింది వింటాను.
మీ మాటలు అర్థమైందండి. మీ మాటలు ఉంటుంటే ఎన్నో రాత్రులు గుర్తుకొస్తున్నాయి తెలుసా?
ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ, ఎన్నో ముద్దులిస్తారు గాని లేది వేడి చెమ్మ.
అన్నాడే చిన్నోడు అన్నిట్లో ఉన్నోడు.
ఆహా, ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ, ఎన్నో ముద్దులిస్తారు గాని లేది వేడి చెమ్మ.
ఎన్ని మోహాలు మోసి ఎదల దాహాలు దాచా, పెదవి కురికే పెదవి కొరకే ఓహో.
నేనెన్ని కాలాలు వేచా, ఎన్ని గాలాలు వేశా, మనసు అడిగే మరుల సుడికే ఓహో.
మంచం ఒకరితో అలిగినా మౌనం వలపులే చదివినా,
ప్రాయం సొగసులే వెతికినా సాయం వయసునే అడిగినా, ఎన్నో రాత్రులొస్తాయి గాని
రాది వెన్నెలమ్మ, ఎన్నో ముద్దులిస్తారు గాని
లేది వేడి చెమ్మ. గట్టి వత్తిళ్ల కోసం గాలి కౌగిళ్ళు తెచ్చా, తొడిమ తెరిచే తొనల రుచికే ఓహో.
నీ గోటి గిచ్చుళ్ళ కోసం మొగ్గ చెక్కిళ్ళు ఇచ్చా, చిలిపి పనులా చెలిమి జతకే ఓహో.
అంతే ఎరుగని అమరిక ఎంతో మధురమే బడలిక.
చీపో మిడియమా సెలవిక, నాకీ పరువమే పరువిక. ఎన్నో రాత్రులొస్తాయి గాని
రాది వెన్నెలమ్మ, ఎన్నో ముద్దులిస్తారు గాని
లేది వేడి చెమ్మ అన్నా.
చిన్నోడు.
అన్నిట్లో ఉన్నాడు.
ఓహో ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ.
ఆహా ఎన్నో ముద్దులిస్తారు గాని లేది వేడి చెమ్మ.